Welcome to our channel. డిసెంబర్లో ఈ రాశుల వారిపై డబ్బుల వర్షం. సూర్యుడు ధనుస్సు మీనరాశి బృహస్పతితో ప్రవేశించడాన్ని ఈ సమయాన్ని కర్మ అంటారు. ఇవి మొదటిసారిగా మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ వస్తాయి. రెండోసారి డిసెంబర్ నెలలో వస్తాయి. గ్రహాలకు అధిపతైన సూర్యుడు ఒకే రాశిలో 30 రోజులు మాత్రమే ఉంటాడు కాబట్టి కర్మల కాలం కూడా 30 రోజులే ఉంటుంది. వచ్చే నెలలో రెండో కర్మల ఫల సమయం ప్రారంభమవుతుంది. డిసెంబర్ 15 నుంచి వచ్చే ఏడాది మకర సంక్రాంతి రోజు ముగుస్తుంది. ఈ సమయంలో సింహరాశి, మిథున రాశి, మేషరాశి, వృశ్చిక, ధనురాశుల వారికి బాగా కలిసి వస్తుంది. 2025 మొత్తం సూర్యుడి సంచారం ప్రయోజనాలను పొందుతారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. గతంలో మొదలు నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఆకస్మికంగా డబ్బు రావడానికి అవకాశాలు ఉన్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. భూమి, ఇల్లు, దుకాణం కొనుగోలు చేయడానికి కూడా కోరికలన్నీ నెరవేరుతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. మిథున రాశివారు ఆత్మవిశ్వాసం పెరిగి అన్ని పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం వస్తుంది. దాంపత్య జీవితంలో కలహాలన్నీ తొలగిపోతాయి. అనుబంధం బలపడుతుంది. కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. సింహరాశి వారికి కొత్త ఆదాయ వనరులు తోడవుతాయి. గతంలో ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాలన్నింటిలో విజయం సాధిస్తారు. అన్ని పనుల్లోనూ విజయం మీదే. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా బలపడతారు. దాంపత్య జీవితంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. విదేశీ పర్యటనకు ఈ యొక్క సమయం అవకాశాలు వస్తుంది. ప్రభుత్వ పథకాల నుంచి కూడా ప్రయోజనాలు పొందుతారు. ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. కొత్త సంవత్సరం చాలా బాగుంటుంది. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు సిద్ధమవుతున్న వారికి బాగా కలిసి వచ్చే సమయమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.